సెప్టెంబర్ 15న శుక్రుడు సింహరాశిలోకి, బుధుడు కన్యారాశిలోకి ప్రవేశిస్తున్నారు. ఈ గోచారం కొన్ని రాసుల వారికి అనుకూలంగా ఉంటుంది. ఏ రాసులకు లాభాలు కలుగుతాయో తెలుసుకుందాం. గ్రహాలు ఎప్పటికప్పుడు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి వెళుతూ ఉంటాయి. అలాంటప్పుడు శుభయోగాలు ఏర్పడుతూ ఉంటాయి. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం సెప్టెంబర్ 15న శుక్రుడు సింహ రాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడుతో పాటుగా అదే రోజు బుధుడు కూడా రాశి మార్పు చెందుతాడు. బుధుడు కన్య రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ రెండు గ్రహాల సంచారం కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలను తీసుకువస్తుంది. మరి ఏ రాసులవారు ఈ రెండు గ్రహాల సంచారం వలన లాభాలను పొందుతారు? ఎవరికి అలా కలిసి వస్తుంది వంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. సెప్టెంబర్ నెలలో ఈ రెండు గ్రహాల కలయికతో నాలుగు రాసుల వారికి శుభ ఫలితాలు. మిధున రాశి వారికి ఈ రెండు గ్రహాల సంచారంలో మార్పు శుభ ఫలితాలను తీసుకొస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు సంతోషంగా ఉంటారు. కెరీర్లో బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు ప్రమోషన్ పొందే అవకాశం కూడా ఉంది. ఆదాయం పెరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి సక్సెస్ వస్తుంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ప్రశాంతత ఉంటుంది. ఈ సమయంలో ఈ రాశి వారి ఆదాయం కూడా పెరుగుతుంది. మేష రాశి వారికి సెప్టెంబర్ నెలలో ఈ రెండు గ్రహాల సంచారంలో మార్పు మంచి ఫలితాలను అందిస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు సంతోషంగా ఉంటారు. బుధుడు, శుక్రుడు ఈ రాశి వారికి అనేక లాభాలను తీసుకువస్తారు. వ్యాపారంలో కలిసి వస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశం ఉంది. వివిధ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తారు. ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగా కలిసి వస్తుంది. కుంభరాశి వారికి ఈ సమయంలో శుభ ఫలితాలు ఎదురవుతాయి. జీవితంలో సానుకూల మార్పులను చూస్తారు. ఉద్యోగంలో సక్సెస్ అందుకుంటారు. వ్యాపారులకు కూడా ఇది మంచి సమయం. కొత్త మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తారు. ఆర్థికపరంగా ఇది కలిసి వస్తుంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ గోచార ఫలితాలు సాధారణ సూచనలే. నిర్ణయాలు తీసుకునే ముందు జ్యోతిష్య నిపుణులను సంప్రదించండి. శుభం.